నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. ప్రధాని నరేంద్ర మోదీ సంచలన ప్రకటన చేశారు. భారత్ పాకిస్తాన్ యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ యుద్ధం తప్పదు అని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. త్రివిధ దళాలతో భేటీ అయిన సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిస్తున్నాం అని చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకా పెహల్గాం ఉగ్రదాడికి ధీటైన జవాబు ఇవ్వబోతున్నామని చెప్పారు నరేంద్ర మోదీ. ఎలాంటి జవాబు ఇవ్వాలో ఆ ప్లేసు, టైము, డేటు అన్నీ కూడా సైన్యానికే వదిలేస్తున్నాం, సైన్యమే డిసైడ్ చేస్తుందని కూడా చాలా స్పష్టంగా ఇవాళ భేటీలో ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడినట్టు పరిస్థితి ఉంది. ఇది ఒక సంచలనమైనటువంటి ప్రకటన అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉగ్రవాదులను తుదముట్టిస్తాము, ఉగ్రవాదాన్ని అంతమొందిస్తామని బీహార్ వేదికగానే ప్రధానమంత్రి మోదీ మొన్ననే ప్రకటన చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే రెండు దేశాలు కూడా మనం కామ్గానే ఉంటున్నాం. ఈ ఉగ్రవాదాన్ని అంతమొందించడానికి ఏ విధంగా ముందుకు పోవాలో ఉన్నత స్థాయి సమీక్షలు ఒకవైపు జరుగుతున్నాయి. ప్రపంచ దేశాల మద్దతు భారతదేశానికి ఉంది. మరొక వైపు పాకిస్తాన్ నుంచి ఇంకా రెచ్చగొట్టే వ్యాఖ్యలు అనేవి కనిపిస్తున్నాయి. పాకిస్తాన్ మంత్రులు మితిమీరి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మన దేశాన్ని, ముఖ్యంగా మన దేశంలో ఉన్నటువంటి హిందువుల్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు, భారతదేశం మీద అక్కసు వెళగొక్కే ప్రకటనలు పాకిస్తాన్ మంత్రులు, ప్రధానమంత్రి అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలాంటి ఉద్రిక్తతలు తలెత్తేటువంటి సమయంలో మీకు కూడా ఒక విషయం చెప్పాలి. ఈ పెహల్గాం దాడి ఘటన జరిగిన తర్వాత మాకు ఈ దాడితో ఎలాంటి సంబంధం లేదని చెప్పారు పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి దగ్గర నుంచి మంత్రుల వరకు బుకాయించారు. కానీ ఇది pak ప్రేరేపిత ఉగ్రవాదం, ఈ సీమాంతర ఉగ్రవాదం పూర్తిగా పాకిస్తాన్ ప్రమేయం ఉండబట్టే జరిగిందని చెప్పి వాస్తవాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఇంకా ఏమంటారు, ఇక ఒక పక్క మాకు సంబంధం లేదని చెప్తూనే పాకిస్తాన్ మంత్రి ఒకరు ఏం మాట్లాడతారు, ఉగ్రవాదుల్ని మేమే పెంచి పోషించాం అని మాట్లాడారు. ఉగ్రవాదులకి మేమే ఆర్థిక సాయం చేస్తున్నాం, ఉగ్రవాదులకి మేమే ఆయుధాలు ఇస్తున్నాం, మేమే పెంచి పోషిస్తున్నాం అని చెప్పి చాలా స్పష్టంగా pak మంత్రి ఒకరు మాట్లాడారంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి దీన్ని? చాలా క్లియర్గా అర్థమవుతుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఆ పాకిస్తాన్ మంత్రి చెప్పినటువంటి మాటలు విన్నాయి. ఇక్కడ ఎవరిది తప్పో చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎవరు ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నారు, అసలు ఉగ్రవాదులకి అడ్డాగా ఏ దేశం ఉంది అంటే మొదటగా వినిపించే పేరు పాకిస్తాన్. సో కాశ్మీర్ మీద ఎప్పటికప్పుడు అక్కసు వెళ్ళగక్కుతూ ఉద్రిక్తతలు రాజేయాలి, అక్కడ ప్రశాంతత లేకుండా చేయాలి. మళ్ళీ కశ్మీర్ అన్న పదం ఈ మధ్యకాలంలో ఎక్కడా వినిపించట్లేదు. కశ్మీర్లో ఉన్న ప్రజలు చాలా సుఖంగా సంతోషంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తుంటే ఇది చూసి ఓర్వలేక, జీర్ణించుకోలేక పాకిస్తాన్ ఇలాంటి కుటిల యత్నాలు చేస్తోంది. కాబట్టి ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని తుదముట్టించే ప్రయత్నంలో భారతదేశం ఉన్నట్టుగా చాలా స్పష్టంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇవాళ ప్రధానమంత్రి మోదీ మాటలు వింటే అసలు యుద్ధం వస్తుందా రాదా, ఈ ఉద్రిక్త పరిస్థితులు చల్లబరిచే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా లేదా అని చెప్పి ఒక అనుమానం ఉండే. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే సైన్యాధిపతులతో భేటీ అయిన తర్వాత ప్రధానమంత్రి మోదీ గారి మాటలు వింటే దాడి చేయటానికి భారతదేశం సిద్ధంగా ఉందని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ప్రతీకార దాడి తప్పదు, దాడికి ప్రతి దాడి తప్పదు అని ఒక సంకేతం చాలా బలంగా ఇచ్చారు. కార్గిల్లో ఏ విధంగా యుద్ధంలో పోరాటం చేసి భారతదేశం విజయం సాధించిందో ఇంకా పాకిస్తాన్ మర్చిపోయిందేమో, గత తాలూకు జ్ఞాపకాలు ఇంకా వాళ్ళు మర్చిపోయి ఉంటారేమో. కార్గిల్లో విజయ పతాకం ఎగరవేశాం, మొన్న మన సైనికుల్ని పుల్వామాలో మట్టుబెట్టారు వాళ్ళు. అప్పుడు నలభై ఎనిమిది వరకు సైనికులు చనిపోయారు. వెంటనే బాలాకోట్లో సర్జికల్ స్ట్రైక్ చేసి పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని తుదముట్టించాం. pak సైనిక స్థావరాల మీద మళ్ళీ ఇటువైపు దాడి చేయాలంటే భయం గొలిపే విధంగా సర్జికల్ స్ట్రైక్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కూడా మనం విజయం సాధించాం. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్లో మళ్ళీ అల్లకల్లోలం సృష్టించి మళ్ళీ కాశ్మీర్ పేరు ప్రపంచం ముందుకు తీసుకురావాలనే ఒక కుటిల యత్నంతో ఈ అటాక్ జరిగింది. పెహల్గాం అటాక్ ఒక్కసారి తలుచుకుంటే ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక్కసారిగా షాక్ గురై, ఇంత దారుణంగా ఉగ్రవాదులు దాడికి దిగుతారా? ఇక్కడ చొరబడి కాశ్మీర్లోకి మతాలుగా మనుషుల్ని విభజించి అతను ఏ మతమో కనుక్కొని గన్ పాయింట్లో పెట్టి కాల్చి చంపుతున్నారు. ఇరవై ఆరు మంది చనిపోయారు. ఎంత దారుణం! ఆ కుటుంబాలు విలవిల్లాడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొంతమంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. కుటుంబ పెద్దలు కోల్పోయి ఆ కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడ్డ పరిస్థితి ఉంది. దేశం మొత్తం ముక్త కంఠంతో పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పి నినదించినటువంటి పరిస్థితి. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా ఒక్కటై పాకిస్తాన్ని మనం తుదముట్టించాల్సిందే, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని అంతం చేయాల్సిందే, గట్టిగా బుద్ధి చెప్పాల్సిందే, వాళ్ళ మీద దాడులు చేయాల్సిందే అని చెప్పి ప్రతి ఒక్క భారతీయుడు ఇవాళ కోరుకుంటున్న పరిస్థితి ఉంది. ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు చేసినటువంటి ప్రకటన అదే, సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాం, డే టు టైం వాళ్ళే ఫిక్స్ చేసుకుంటారు. ఏదో ఒక అర్ధరాత్రి పాకిస్తాన్ మీద భారతదేశం మరొక సర్జికల్ స్ట్రైక్ చేసి ఉగ్రవాదుల్ని మన మీద దాడి చేయడానికి ప్రయత్నం చేయడానికి కాసుకుని కూర్చున్నటువంటి పాకిస్తాన్ సైనిక స్థావరాల్ని కూల్చడానికి భారతదేశం సిద్ధంగా ఉంది. నాకు తెలిసి ఈ మే నెల మొదటి వారంలోనే ఒకరోజు మనం విజయం సాధించబోతున్నాం. ఈ దాడికి ప్రతిదాడి చేసి మనం ప్రతీకారం తీర్చుకోబోతున్నాం. ప్రధానమంత్రి మాటలు వింటే, ఆయన చేసినటువంటి ప్రకటన చూస్తే ఇది వందకు వంద శాతం నిజమని అర్థమవుతుంది. ఇక్కడ మరొక విషయం మనం క్లియర్గా మాట్లాడుకోవాలి. ఇప్పటికే పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించేసిందండి, మానసికంగా యుద్ధం చేసింది, రక్తరహిత యుద్ధాన్ని ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది భారతదేశం. సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేతతో సగం చచ్చిపోయింది.
మానసికంగా చచ్చిపోయింది పాకిస్తాన్. ఎందుకంటే ఆ జలాలు అనేవి ఆగిపోతే ఎనభై శాతం పాకిస్తాన్లో పంట పొలాలు కావచ్చు, వాళ్ళు తాగు సాగునీరు ఉపయోగించేది సింధు జలాలనే. అలాంటి జలాలు ఆపేస్తే ఎడారిగా మారిపోయే పరిస్థితి ఉంది. ఇప్పటికే పాకిస్తాన్లో డెవలప్మెంట్ లేదు, ఆర్థికంగా పూర్తిగా కుదేలైపోయింది. ఆకలి కేకలు, చావు కేకలు వినిపిస్తున్నాయి. అక్కడ యువతకు సరైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, విద్య లేదు. ఒకవైపు ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూ పూర్తిగా దేశాన్ని గాలి కుదిలేసినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పాకిస్తాన్ మీద, ఆల్రెడీ చచ్చిపోయినటువంటి పాకిస్తాన్ మీద ఇప్పుడు ఈ ఉగ్రవాదం ప్రేరేపిత పాకిస్తాన్ మీద ఒక బలమైనటువంటి ఆయుధంగా చెప్పాలి. ఇది ఆల్రెడీ యుద్ధం స్టార్ట్ చేసేసింది భారతదేశం. ఈ సింధు జలాలు ఆపటం వల్ల సగం చచ్చిపోయిందని చెప్పాలి. ఇప్పుడు మరొకసారి వాళ్ళు ఇంకా వాళ్ళు మిత్ర దేశాల నుంచి ఆయుధాలు సమకూర్చుకుంటున్నారు. భారతదేశం ఏ క్షణమైనా యుద్ధం చేసే అవకాశం ఉంటుంది, ఆయుధాలతో దాడి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలి, మనం కూడా ఆయుధాలు సమకూర్చుకోవాలి. మేము అణ్వస్త్రాలను ఉపయోగిస్తాం, అణ్వాయుధాలు ఉపయోగిస్తాం, మేము కూడా తక్కువ తినలేదని చెప్పి వాళ్ళు ఇంకా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. నిజంగా యుద్ధం అనేది వస్తే, నిజంగా దాడి చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే పాకిస్తాన్ తునా తునకలు అవ్వక తప్పదు. పాకిస్తాన్ ఇంకా ఈ విధంగా దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఏదో ఒక రోజు, ఏదో ఒక అర్ధరాత్రి, ఈ వారం రోజుల్లోపే అతి భీకరమైన దాడి, సర్జికల్ స్ట్రైక్ కంటే పదంతులు ఎక్కువ సర్జికల్ స్ట్రైక్స్ జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మన సైనికుల రక్తం మరుగుతుందని చెప్పాలి. మన భారతదేశ ప్రజల ప్రతి ఒక్కడి రక్తం కూడా పాకిస్తాన్ మీద ప్రతీకార ఏచ్ఛతో రగిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రజల మనోభావాల్ని అర్థం చేసుకుని ప్రధానమంత్రి మోదీ గారు బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి ఆయన ఈరోజు ప్రకటన చేశారని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. సో చూద్దాం, ఈ వారం రోజుల్లోనే, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, సమయం ఏదైనా కావచ్చు, అది పూర్తిగా సైన్యానికే ప్రధానమంత్రి మోదీ గారు వదిలేశారు. వారం రోజుల్లో ఏదో ఒక రోజు గట్టిగా షాక్ తగిలే అవకాశం పాకిస్తాన్కి కనిపిస్తోంది. ఈ వీడియో మీద ఖచ్చితంగా మీరేమనుకుంటున్నారు? ప్రధానమంత్రి మోదీ చేసినటువంటి సంచలన ప్రకటనని మీరు ఏ విధంగా చూస్తున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.